సంవత్సరంలో ఒక్కరోజు దర్శనమిచ్చే స్వామిని ఈ వీడియోలో వీక్షించండి. అలాగే ఇక్కడ చూసినట్లయితే గోదాదేవి లక్ష్మీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానం రేపల్లె ఉప్పూడిలో వేంచేసి ఉన్నారు స్వామివారు. ఈ స్వామివారి యొక్క ఆలయంలో మొన్న ఏకాదశి సందర్భంగా, కార్తీక తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి స్వామివారి యొక్క మంగళహారతిని ఇస్తున్నారు. దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆలయము చాలా పురాతన కాలమైన ఆలయం అండి. ఈ ఆలయంలో ప్రతి ఉత్సవాలు కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. దసరా ఉత్సవాలు కావచ్చు, అలాగే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు కావచ్చు, భోగి రోజు స్వామివారికి కళ్యాణం కావచ్చు, అన్నీ కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇవి మా మామయ్య వాళ్ళ పొలాలండి. ఆ పొలాల్లో వెళ్ళటం నేను జరిగింది. నిన్న వెళ్ళినప్పుడు ఈ చిన్న బిట్ అయితే చూ తీశాను వీడియో. అయితే ఈ వీడియోలో మీకు చూస్తున్నట్లయితే ఇక్కడంతా కూడా ఒకవైపు బంతి తోట అయితే వేశారు, ఒక పక్కన అరటి తోట అయితే వేశారండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఒక ఐదు నిమిషాలు అక్కడ గడిపి వస్తే మాత్రం చాలా మైండ్ ఫ్రీ అయిపోతుందండి. ఎంత మనం టెన్షన్లో ఉన్నా, స్ట్రెస్లో ఉన్నా కూడా కూడా అలాంటి పొలాల్లోకి వెళ్ళినప్పుడు మనకు అదొక మైండ్ ఫ్రీ అనేది ఇస్తుంది. ఆ మొక్కలు, ఆ చల్లటి గాలి మన వే మనం వైపు వస్తూ ఉంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అలాంటిది చాలా బాగుంటుందండి పొలాలు. కాకపోతే మొన్న వచ్చిన రెండు సార్లు వచ్చిన వరదకి చాలా వరకు పంటలు అయితే దెబ్బతిన్నాయండి. ఇంకా పచ్చగా అయితే ఉండేవండి ఇవి అరిటాకులు కానీ అరటి చెట్లు కానీ ఇవన్నీ కూడా ఇంకా పచ్చగా ఉండేవి. అలాగే మొన్న మోంతాన్ తుఫాన్ రావటం వల్ల గాలులకు కొంచెం వరకు అయితే, అంటే ఇవి చిన్నవి కాబట్టి నిలబడినాయి, కానీ ఇంకా కొంచెం చాలా వరకు పెద్ద పెద్దవి అయితే పడిపోయినాయి కూడా. అలాగే మొన్న వరద వచ్చినప్పుడు, పోయిన నెలలో వరద వచ్చినప్పుడు ఈ విధంగా కృష్ణానదికి అప్పుడు దసరా శరన్నవరాత్రుల్లో వరద వచ్చింది కదండి, ఆ వరదకు కొంచెం అయితే డ్యామేజ్ అయినాయి. బంతి పువ్వులు అయితే చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. పసుపు కూడా చూడండి, ఇక్కడ పచ్చగా ఉండాల్సింది లైటిష్ ఎల్లో కలర్లోకి వచ్చినాయి. అంటే కొంచెం పర్వాలేదులే కానీ ఆ నీళ్ళు వల్ల కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది. కొన్ని చాలా వరకు పొలాలన్నీ కూడా చాలా వరకు పోయినాయండి. ఇక్కడ చూసినట్లయితే బెండకాయలు అవన్నీ కూడా వేశారు, కానీ చాలా నష్టం అండి రైతులకు మాత్రం ఈ వరదలు రావటం వల్ల. ఎప్పుడు కూడా ఈ పంట చేతికొచ్చే సమయానికి ఈ యొక్క దారుణం జరగటం చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఇవి పసుపు అండి. చూడండి ఎంత ఎర్రగా, అంటే మామూలు పచ్చగా ఉంటాయి కదండి, పచ్చగా లేకుండా ఎల్లోయిష్ ఎల్లోయిష్ కలర్లో వచ్చేసినాయి. అంటే కొంచెం లైట్గా ఎక్కువ ముగ్గినాయి అన్నట్లు. అంటే వాటర్లో ఉన్నాయి కదండి, రెండు రోజులు మూడు రోజులు అయితే వాటర్లో ఉన్నాయి కాబట్టి కొంచెం అలా అయితే వచ్చి. ఆకులు కూడా చూడండి, మామూలుగా ఆకులు అంటే అరిటాకులు మీకు తెలిసే ఉంటుంది కదా, మామూలుగా ఉంటాయి. కాకపోతే ఇక గాలికి ఏంటంటే ఒక్కొక్కటి చీలిపోవటం అనేది జరిగింది అట్లా. కానీ ప్రశాంతంగా ఉంటుందండి. ఆ పంట పొలాల్లో తిరుగుతుంటే కాసేపు కూడా చాలా ప్రశాంతంగా ఫ్రీగా ఉంటుంది. అదొక ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవాలి పొలాల్లో తిరుగుతుంటే. కొన్ని బంతి పూలు కూడా ఉన్నాయి. అంటే ఇవి మాత్రమే ఏదో తట్టుకుని నిలబడినాయి అని చెప్పుకోవచ్చు. కానీ ఇంతవరకు మాత్రం చాలా ఉండేవి. కాకపోతే కొన్ని మాత్రమే అవి ఈ వానలకి ఎండలకి తట్టుకుని అవి ఆ వరదకు తట్టుకుని నిలబడినాయి. ఇట్లా అయితే చిన్న పిలకలు అయితే వస్తూ ఉంటాయి. ఇవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలి సైడ్లు ఉండేవి. ఈ విధంగా పొలం మొత్తం కూడా ఇలా వేశారండి. ఆకులు కూడా చూడండి ఎలా ఉన్నాయో. అది వానకి అలాగే మొన్న గాలికి కట్ చేసినట్లుగా అయిపోయింది. అలా అయితే వచ్చినాయి. కానీ చూడండి ఎంత ఆ లోపలికి వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనుకోండి. అరిటాకుల మధ్యలో నుండి వెళ్తుంటే అసలు ఆ ఫీలింగే వేరండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా మీ చుట్టుపక్కల పొలాలు ఉంటే చక్కగా వెళ్ళి ఒక ఐదు నిమిషాలు అక్కడ గడిపిరండి. ఏ పార్క్కో ఏ యొక్క ఎంటర్టైన్మెంట్కి వెళ్ళినా ఇంత ఆనందం అయితే ఇవ్వదు, అంత సంతోషంగా ఉంటుంది. అలాగే నేను వస్తూ వస్తూ ఇలా పసుపు మొక్కలు, అరిటాకులు, అలాగే బంతిపూలు అవి అయితే కోసుకొచ్చుకున్నానండి. అలాగే ఇంకోటి ఏంటంటే మట్టి కూడా తీసుకొచ్చుకున్నాను. మట్టితో శివలింగం చేయడానికి ఈ పంట పొలాల్లో మట్టి చాలా బాగుంటుంది, మంచిది. ఆ ఈ యొక్క మట్టితో కనుక శివలింగం చేస్తే చాలా, ఎందుకంటే కనుక ఇవి బాగా తొక్కి తొక్కు ఉంటారు కదండి వాళ్ళు, అంటే నడుస్తూ ఉంటాం కాబట్టి మనం ఆ తొక్కిన మట్టి కొంచెం గట్టి పడుతుంది. ఆ మట్టిని కనుక తెచ్చుకుంటే చాలా మంచిది. అంటే మనం ఇప్పుడు మైను మామూలుగా మట్టి తెచ్చిన చెరువులో మట్టి తెచ్చినా కూడా తొక్కుతారండి. తొక్కి దాన్ని గట్టిగా చేయటానికి అంటే జిగురు వచ్చేలాగా చేస్తారు కాబట్టి ఇలా కూడా చేయొచ్చు. నేనైతే ఆ మట్టి కూడా తెచ్చుకున్నాను. అటుతో ఇంకా శివలింగం చేయాలి. రేపు పౌర్ణానికి కుదిరితే నేను శివలింగం తయారు చేసి పెడతాను. ఈ విధంగా ఈ పొలాల్లో కాసేపట్లా గడిపి తర్వాత పొలాల్లో చూసి అన్నీ కూడా వచ్చాము. ఆ తర్వాత ఆ సంవత్సరంలో ఒక్కరోజు దర్శనమిచ్చే స్వామి ఎవరో కాదండి, తిరుమలలో శ్రీ ఉగ్ర శ్రీనివాస స్వామి వారు సంవత్సరంలో మనకు మాత్రం బయటికి వచ్చేది మాత్రం సంవత్సరంలో ఒక్కరోజు, అది కూడా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి, కైకస ద్వాదశి అంటారు. ఆ రోజు మాత్రమే స్వామివారి యొక్క బయటికి దర్శనం అయితే ఉంటుంది. మాడవీధుల్లో ప్రదక్షిణం అయితే ఉంటుంది. మిగతా రోజుల్లో మాత్రం స్వామివారి గర్భాలయంలో ఉంటారు. ఈ గర్భాలయంలో ఉన్న స్వామిని విఐపీలు లేదంటే అయ్యర్ అధికారులు లేకపోతే అర్చకులు మాత్రమే ప్రతిరోజు దర్శనం ఇచ్చుకుంటారు దర్శించుకుంటారు. మిగతా వాళ్ళు ఎవరైతే మనం సామాన్యులు ఉంటారో వారికి దర్శనం అయితే ఉండదు. ఈ సంవత్సరంలో ఒక్కరోజు మాత్రం స్వామివారు బయటకు వచ్చి మనకి దర్శనమిస్తారు. ఈ విగ్రహాలు పూర్వం తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలకు ఈ మూర్తులను అయితే వాడేవాళ్ళు. ఆ తర్వాత ఒక ఒక శతాబ్దంలో ఒక ఒక సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు స్వామివారిని లోపలికి తీసుకురావడం జరిగింది. చాలా ఘోరమైన అగ్ని ప్రమాణం ప్రమాదం అయితే జరిగింది అప్పట్లో. అది జరిగినప్పుడు అప్పటి నుండి కూడా ఆ విగ్రహాలను లోపల పెట్టడం జరిగింది. ఆ తర్వాత మలయప్ప స్వామివారి యొక్క ప్రస్థానం మొదలయ్యి అక్కడ నుండి కూడా మలయప్ప స్వామివారు సేవలు అయితే అందుకుంటున్నారు. ఆ తర్వాత నుండి ఏ రోజైతే ఈ ఒక్క రోజును మాత్రమే బయటికి తీసుకొచ్చే కార్తీక మాసంలో మాత్రమే, కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజు, ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి రోజు తెల్లారగట్ట రెండున్నరకే బయలుదేరి నాలుగింటికిలో మళ్ళీ సూర్యోదయం అయ్యేలోపు లోపలికి వచ్చేసేటట్లుగా ఏర్పాటు చేశారు ఆ స్వామివారిని. ఇప్పుడు మీరు ఇక్కడ నుండి వీడియోలో ఫోటోలు చూడండి. స్వామివారికి నిన్న ఉదయము స్వామివారికి దర్శనం జరిగింది. అందరికీ కూడా మీడియా ముఖంగా కూడా ఫోటోలు కూడా తీయడం కూడా నిన్నే చేశారు. మిగతా రోజుల్లో స్వామివారు గర్భాలయంలోనే ఉంటారు. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీదుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ స్వామివారికి అప్పటి నుండి కూడా ఉగ్ర శ్రీనివాస స్వామి అని పేరు పెట్టి అక్కడ స్వామివారిని పూజ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. స్వామివారి ఫుల్ ఫోటో వస్తుంది చూడండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.